మే పాడనా జయ గీతమే పాడనా నాధారమయ్యున్నా
యేసయ్యా
కృతజ్ఞుడనై
జీవితమంతయు
సాక్షినై.
యుందును.
నోరున్న వాళ్ళందరూ స్తుతిగానమే
తిగా పాడనా
జయ గీతమే
పాడనా
స్తుతిగానమే.
పాడనా.
ఆయన వాక్యం మీలో కార్యసిద్ధి కలుగజేస్తుందంట. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. విశ్వసించండి. రాత్రి దేవుడు తన సేవకుడు నోటి నుంచి వచ్చిన మాటను స్థిరపరచువాడు.
ఆమేన్. ఆమేన్.
చేతులెత్తి మనసారా
హల్లెలూయా. స్తోత్రం,
నోరు తెరిచి మాతో కలిసి ప్రార్థనలో గడపండి.
స్తోత్రం, స్తోత్రం. Praise the Lord.
దైవజనుని అంతరంగంలో నుంచి వచ్చిన ప్రతి మాట అనాలోచితంగా విన్నావేమో ఎక్కడైనా,
ఆమేన్. అయ్యా.
అది మా మాటగా కాక అది దేవుని మాటగా వారు అంగీకరించారంట.
ఆమేన్. Praise the Lord. హల్లెలూయా.
రదర సదర సదర బాధిక రతర సదర సబదర కలరిబ.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవడు నా మాట విని దీనుడై వణుకుతూ వింటాడో.
హల్లెలూయా.
స్తోత్రమయ్యా, స్తుతి గానమే స్తుతి గానమే పాడనా జయ గీతమే.
పాడనా
నీకు ఆశ లేదా అయ్యా? నీ మాట మాత్రం సెలవివ్వు అని చెప్పిన
యున్న
ఆ శతాధిపతి వలె ఆయన మాట వినే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
యేసయ్యా
యేసయ్య మాట మీద ఆశ పెట్టుకున్నాడు ఆయన.
కృతజ్ఞుడనై
స్తోత్రమయ్యా. ఆయన వాక్యంలో ఎంత సంతోషం, ఎంత ఆశీర్వాదం.
జీవితమంతయు సాక్షి యుందును.
మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాం.
నాధారమయున్న
ఆయన కృపావాక్యానికి మిమ్మల్ని అప్పగించబోతున్నాం.
యేసయ్యా
రకరకాల బోధలు ఉంటూ ఉండగా
కృతజ్ఞుడనై
పవిత్రమైన జీవితం చేయడానికి పిలువబడిన దేవుని కొరకు నపుంసకుడైన తన దాసుని నోట పవిత్రమైన ఉపదేశం పెట్టాడు ఈరోజు ఆయన.
జీవితమంతయు సాక్షినయ్యుందు
సాధారణ కాలాల పరలోక రాజ్యం కొరకు తమ్మును తామే అప్పగించుకొని నపుంసకులు దేవుని బిడ్డలు.
స్తుతిగానమే పాడనా,
చెయ్యెత్తు చెయ్యెత్తు, కళ్ళు మూయి. కళ్ళు తెరిచి చూసిన సమయం చాలు. ఆ చెట్టు కిందో పుట్టు కింద ఎక్కడున్నావో నాకు తెలీదు.
జయ గీతమే పాడనా,
నాధారమయ్యున్నా
యేసయ్యా నీకు
కృతజ్ఞుడనై.
జీవితమంతయు
అది మనకు వివేచనిస్తుందంట అని వాక్యం. చదువులేనోడికి ఈ దావీదుకి ఏంటి వివేచన?
సాక్షినయ్యుందును.
రాయితో కొట్టమని ఆవిడ చెప్పాడు.
నాధారమయున్నా
నీ వివేకివై ప్రవర్తించాలి.
యేసయ్యా
స్తోత్రమయ్యా.
జీవితమంతయు సాక్షినయ్యుందును.
ఎప్పుడు వివేకంగా ప్రవర్తించాడంట. దేవదూతల జ్ఞానం వంటి జ్ఞానం కలిగిన వాడుగా దావీదున్నాడు.
నాధారమయున్న యేసయ్యా
బుద్ధిహీనులకి జ్ఞానం కలుగు చేయవాడు ఆయన. నీ చదువు కాదు, నీ జ్ఞానం.
కృతజ్ఞుడనై
స్తోత్రమయ్యా. రివాల షదర కలల ఫల
జీవితమంతయు సాక్షినయ్యుందును.
లర సదర సదర కలల ఫలరిక రతరబది కలల రిక్ష.
స్తుతిగానమే పాడనా,
నా ప్రియులారా వినండి, ఈ సభలు ఆంధ్ర క్రైస్తవ లోకంలోనే కాదు, భారతదేశంలోనే కాదు,
స్తుతిగానమే పాడనా, జయ గీతమే పాడనా,
ఇవి ప్రత్యేకమైన సభలు. ఇవి ఏకత్వంతో ఏకీభవించిన సభలు ఇవి. ఇవి దైవ సేవకుల ఐక్యత కలిగిన సభలు.
జయ గీతమే పాడనా,
ఇప్పటి వరకు మీరు ఇటువంటి సభలు చూసి ఉండకపోవచ్చు. ఇది యోహాను యేసు ప్రభువులు నడిచే సభలు ఇవి.
నాధారమయున్న యేసయ్యా నీకు కృతజ్ఞుడనై
ఇవి సేవకులు సేవకులు పొడుచుకున్నాయి కాదు, ఇవి సేవకులను ఘనపరిచే సభలు ఇవి. ఆయన నామంలో ఒకరికంటే ఒకరు యోగ్యులను ఎంచుకునే సభలు. విశ్వాసంతో చెప్తున్నా, ఇప్పుడు వరకు ఇటువంటి సభలు మీరు చూసుండరు.
జీవితమంతయు
మీ కన్నులు ధన్యమైనవి, మీ చెవులు ధన్యమైనవి, మీరు ధన్యులు.
సాక్షినయ్యుందును. నాధారమయున్న నాధారమయ్యున్నా.
యేసయ్యా. ఈ పల్లవి మరలా వెస్సలను పాడతారు. ఆ మాధుర్యమైన స్వరంలో నుంచి విందాం మనం. పల్లవి మరలా పాడతారన్నా. స్తుతిగానం పాడుకుంటూ వెళ్ళండి మీ ప్రాంతాలకి ఈ రాత్రి. స్తోత్రం, స్తోత్రం. చేతులెత్తి చెప్పు. అది దేవుణ్ణి ఘనపరిచేటువంటి మధురమైన స్వరంలో నుంచి మీరు వినండి.
స్తుతిగానమే పాడనా,
అది దేవునికి అప్పగించుకున్న స్వరం. స్తోత్రమయ్యా.
జయగీతమే పాడనా,
పాడుకో, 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 అది జయం.
నాధారమయ్యున్న యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, అయ్యా, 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 జయంతి చెప్పు. ఆధారం
నాధారమయ్యున్న యేసయ్యా, కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షులమయ్యుందుము. నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సాక్షినయ్యుందును.
చేతులతో
స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, స్తుతిగానమే పాడనా, జయగీతమే పాడనా, నాధారమయ్యున్న యేసయ్యా, నాధారమయ్యున్న యేసయ్యా నీకు కృతజ్ఞులమై జీవితమంతయు సారెనా.
పాడుకో అన్న. ఒక్క నిమిషం. హల్లెలూయా. ఇటువంటి సమయం మరలా మీకు వచ్చిందో రాదో, వెసులను మళ్ళీ ఇంత ఫ్రీగా దొరుకుతారో లేదో తెలియదు. కలిసి కొట్టు, రోగం పరారైపోద్ది యేసునామంలో. Thank you so much అన్న.
సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను యేసయ్యా. ఏ స్తోత్రము నీకే వందనం, నీకే వందనం. నా ఆధారమయ్యున్న యేసయ్యా, నా ఆధారమయ్యున్న యేసయ్యా, కృతజ్ఞుడమై జీవితమంతయు సాక్షినయ్యుందును.
ఆనందించు, సంతోషించు. ప్రభు ఆత్మదేవుడు మన మధ్య ప్రవేశించు. ప్రతి ఒక్కరు
నా ఆధారమయ్యున్న యేసయ్యా, నా ఆధారమయ్యున్న యేసయ్యా, యేసయ్యా రావయ్యా, నా మొరా వినవయ్యా, యేసయ్యా రావయ్యా, నా మొరా
పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తున్న శక్తి, అభిషేకించబడి, అభిషేకించబడి బలపరచబడిన దేవుడు, దీనులను ఆయనను వాసము చేసే దేవుడు, పాపమును జయించిన
చేతులెత్తి, చేతులెత్తి అందరూ అందరూ అందరూ
వినవయ్యా, యేసయ్యా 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 యేసయ్యా
మన మధ్యలో సంచరిస్తున్న
ఆయన వాక్యం అది నీలో కార్యసిద్ధి కలుగజేస్తుంది.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
ఆయన వాక్యం నీకు వివేచనిస్తుంది.
యేసయ్యా
దావీదు పోయిన చోటల్లా వివేచన కలిగి ప్రవర్తించాడు.
యేసయ్యా, రాజాది రాజు అయ్యా, యేసయ్యా రావయ్యా, నా మొరా వినవయ్యా,
వివేకముతో నువ్వు తిరిగి వెళ్ళగలిగేటట్లుగా, తెలివితేటలతో నువ్వు తిరిగి వెళ్ళగలిగేటట్లుగా, బాగుపడి నువ్వు తిరిగి
స్తుతిగానం పాడుకో.
యేసయ్యా యేసయ్యా యేసయ్యా
వెళ్ళగలిగేటట్లుగా, జయముతో జయముతో తిరిగి వెళ్ళగలిగేటట్లుగా
యేసయ్యా యేసయ్యా, ఈ రాత్రి నన్ను దాటి వెళ్ళొద్దయ్యా.
ఆధారముతో, ఓర్పుతో, ఓర్పుతో,
యబ్బోకు రేవు దగ్గర యాకోబు మొరపెట్టినట్లుగా
నిరీక్షణతో
స్తోత్రం.
నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను ఇక్కడి నుంచి వెళ్ళను. యేసయ్యా, పిలవండి, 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 పిలవండి యేసయ్యా.
ఆయన కనుదృష్టి ఈ రాత్రి
స్తుతిగానమే,
నన్ను దాటి వెళ్ళొద్దు నాయన, నన్ను దాటి వెళ్ళొద్దు నాయన, నన్ను దాటి వెళ్ళొద్దు నాయన.
స్తుతిగానమే పాడనా,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
జయగీతమే
ఆయన కనుదృష్టి మన మీదికి దిగి వచ్చిన సమయం
నాధారమయ్యున్నా. నా ఆధారం నీవే కదయ్యా, ఎవరున్నారు నాకు?
యేసయ్యా కృతజ్ఞుడనై
కృతజ్ఞులమై
ఓర్పుతో,
జీవితమంతయు
నిరీక్షణతో,
సాక్షినై
ఆదరణతో నింపుతున్న దేవుడు.
సాక్షినైయుందును.
నాధారమయ్యున్నా
నాధారమయ్యున్న యేసయ్యా, యేసయ్యా,
ఆయన కృపావాక్యానికి మిమ్మల్ని అప్పగించబోతున్నాం.
యేసయ్యా, యేసయ్యా,
అజ్ఞాన దశలో ఉన్న నీకు విజ్ఞానాన్ని ప్రసాదించుచున్న దేవుడు.
యేసయ్యా, నిన్నే నిన్నే నే
ఆయన కనుదృష్టి నీ మీద నిలిపి ఉన్నవాడు.
కొలుతునయ్యా
కొలుతునయ్యా,
ఆయన నిన్ను బాగు చేసే దేవుడుగా
నీవే నీవే
దిగి వచ్చి ఉన్న దేవుడు.
నా రాజు.
రాజువయ్యా,
చివరి నిమిషాల్లో మనం ఉన్నాం.
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా.
మీ కొరకు ప్రార్థన చేయడానికి ప్రభు మాకు ఈ సమయం ఇచ్చారు. ఇది కల్తీ లేని వాక్యం. ఇది ప్రతిష్ఠించబడిన ప్రతిష్ఠితుల గుండెల్లో నుంచి వస్తున్న వాక్యం ఇదే.
నారే నారా నారే
సుఖాన్ని సౌఖ్యాన్ని బలిపీఠ మీద పెట్టిన
నారే నారే
బలిపీఠ మీద కరిగిపోతున్నప్పుడు వస్తున్న ఉపదేశం ఇది.
తారే నారే
ఇది నిజముగా దేవుని వాక్యమని నమ్మిన వాళ్ళు మీ కుడి హస్తం పైకెత్తండి.
అండ నీవైతివయ్యా, నా
ఇది ఎత్తిన కుడి చేతుల కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం.
ఆధారం నీవేనయ్యా.
ఇది దేవుని వాక్యం, ఇది మనుషుని మాటలు కావు, ఇవి మనుషుని ఆలోచన కాదు. ఈ సభలో నువ్వు నమ్మితే నీ కుడి హస్తం పైకెత్తు, నీ కొరకు ప్రార్థన చేయబోతున్నాం. దయగలిగిన మా రాజా,
Thank you Jesus.
ఈ సభల ప్రారంభ రోజు మీ సేవకులు వెస్లన్నను మీరు మా మధ్యకి తెచ్చి ఒక చారిత్రాత్మకమైన సందేశాన్ని మా గుండెల్లో నూరిపోసినందుకు నీకు స్తోత్రం.
Yes.
స్తోత్రం.
అయ్యా, మీ కృపా వాక్యానికి మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. మాకు వివేచనివ్వగలిగిన నీ వాక్యం స్తోత్రం.
స్తోత్రం.